హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు డేర్స్ పార్క్కి వచ్చాం. అక్కడ లైవ్ చేస్తున్నా. లైవ్లోకి ఎవరన్నా వస్తే హాయ్ అని పెట్టుండి. మీకు మీకు ఇప్పుడు నేను జింకలను చూపిస్తా. జింకలు అండ్ నెమలులు కూడా ఉంటాయి ఇలా. ఇక్కడికి ఫేమస్ ఎవరు వస్తారంటే ఎక్కువ రెగ్యులర్గా వచ్చేది మాత్రం లవర్సే. ఎంటర్టైన్ ఎంటర్టైన్మెంట్ కోసం వస్తారు ఇలా. మీరు ఎవరైనా లైవ్లోకి వస్తే హాయ్ అని పెట్టండి. మా ఆయన తెచ్చి తింటాడు.
లైవ్లో నువ్వు ఏం మాట్లాడు?
నెమలులు కూతలు వినబడుతున్నాయి, కూ కూ అంటున్నాయి. The best time for three was a twenty years ago. The second be it time now. అంతరిక్షం పర్యావరణ జీవి. సిటీలో ఉండి కూడా ఇలాంటి చూస్తున్నామంటే గ్రేట్. గుట్టలు కొండలు ఊళ్ళోనే కాకుండా సిటీలో కూడా ఉన్నాయి.
రెస్ట్ తీసుకో.
జింకల గిటు ఉంటాయి గిటు సైడ్. ఇదంతా జింకల కోసం అన్నమాట. Deers do not feed deers.
Do not feed deers. Punishable under W. అంటే జింకలకు ఏం పెట్టొద్దని చెప్తున్నారు. ఎందుకంటే అది దాని యొక్క న్యాచురల్ హ్యాబిట్ డిస్టర్బ్ చేస్తుంది కదా, కోల్పోవాల్సి వస్తుంది.
పెట్టినాక కోల్పోతుంది. మేము ఒకసారి వచ్చినప్పుడు గ్రేప్స్ పెట్టాం. ఒకసారి వచ్చినప్పుడు చపాతీ పెట్టిన.
సో ఇవన్నీ ఎందుకే అందుకే కట్టారు ఇవి చుట్టూ
అందుకోసమే పెట్టకూడదని ఇవి కట్టేసిర్రు.
కట్టేసి.
ఇవే ఒకటి కూడా లేదు.
రెస్ట్ మోడ్లోకి వెళ్తారు.
ఎవరు
నా
శేషే అంటారు.
నా నేను నేను చేసినప్పుడు
వచ్చిర్రుగా నలభై ఐదు మంది. ఫ్లవర్స్
వచ్చి ఎమ్మటే వెళ్ళిపోయారు.
బాగున్నాయి కదా. వీటిని ఏం ఫ్లవర్స్ అంటారో కామెంట్ చేయండి. బాగుంది.
ఏవే జింకలు
అగోవి
పడుకున్నట్టున్నాయి అవి.
అగోవండి.
ఎండకి అలసిపోయి మొత్తానికి. కొన్ని అటు ఉన్నాయి. లైవ్ జూమ్ కాదు
అంతేగా
ఎందుకంటే గ్రీన్ కలర్ కనిపించేది.
చూడండి డేర్స్.
మేబీ అందుకే. ఓ ఇక్కడ చెట్లు కూడా పెట్టిర్రు. ఎట్లా చూస్తారు వచ్చిన చెట్లు పెరిగితే.
ఇక్కడ ఇక్కడ ఉన్నాయా అంటే లేవు. కానీ దాన్ని కూడా అంత కట్టి
సో ఎందుకు?
అంటే అన్ని పెట్టేస్తారు కదా అందుకోసమే పెట్టేసారు.
ప్లాంట్ మొక్కలను నాటండి, అది మీ ముందు తరాలకు ఉచిత ప్రాణవాయువు ఇస్తుంది. నించన కనబడతాయా? ఇక్కడ పడుకునేటి కదండి జింకలు, ఇక్కడ పడుకునేటివి కదా, ఒక్కడు కూడా లేదండి. అదే కనబడి కనబడతలే ఇక్కడికి. హాయ్ ఫ్రెండ్స్, ఇది జింకల పార్కు. చూసారా కదా, Bhagyanagara నందనవనం.
Bhagyanagaram Nandanavanam.
ఇందులో ఓన్లీ జింకలును నెమలులు మాత్రమే ఉంటాయి. ఎవరైనా లైవ్ లోకి వస్తే హాయ్ అని పెట్టండి. ఎవ్వరు రావట్లేదు ఎందుకు?
Four K subscribers.
Four K subscriber చెప్పడానికే ఉన్నారు తప్పించి ఒక్కడు కూడా లైవ్లోకి వత్తలేడు. లైవ్లోకి వస్తే హాయ్ అని పెట్టండి, అసలు లైవ్లోకి రాకుంటే ఏమని పెట్టకండి. దా. ఇప్పుడు ప్లాంట్ల గురించి ప్లాంట్ల గురించి మా బావ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, వినండి.
ఎవరు వచ్చారు లైవ్ లో?
హాయ్ అని పెట్టండి ఎవరైతే వచ్చారో వాళ్ళు. ఇది జింకల పార్కు, భాగ్యనగర నందనవనం,
నందనవనం.
నందనవనం నందనవనం నందనవనం. హాయ్ అని పెట్టండి లైవ్లోకి వచ్చిన ఎవరైనా ఉంటే.
ఇప్పుడు వచ్చారు కదా, ఆయన పెట్టి పెట్టిరా కింద వచ్చింది
మా ఫ్రెండ్ హాయ్ అని పెట్టు. మా ఫ్రెండే మా ఫ్రెండే హాయ్ అని పెట్టు హేమలత.
మెసేజ్ వచ్చింది. ఆ.
మా ఫ్రెండ్
<laughs> చూపి ఈ చెట్లు ఇవన్నీ.
ఇది వీటిని ఏమంటారండి చెట్లని? ఇది ఇది అది దీన్ని ఏమంటారు? కిడ్నీలలో స్టోన్స్ వస్తే
పోతాయి.
పోతాయి కదా.
ఉమ్,
ఏం మా ఈ ఆకు నమిలితే కిడ్నీలలో స్టోన్స్ పోతాయి.
ఉమ్,
ఈ ఆకు
ఉమ్.
ఈ ఆకు చూడండి, స్టోన్స్ వెళ్ళిపోతాయి అన్నమాట. ఎర్లీ మార్నింగ్ ఒక ఆకు తింటే. దీన్ని ఏమి ఏమో ఆకు అంటారు, దీన్ని ఏమంటారండి? దీన్ని ఏం ఆకు అంటారే? రణపాలన, రణపాల ఆకు అంటారు దీన్ని, రణపాల.
ఆ, రణపాల.
ఇది ఉసిరి చెట్టు కదనే, ఉసిరి చెట్టే కదా ఇవి?
అంటే
ఉసిరినే అండి.
మన గ్రీన్ ఉంది దానికి.
ఏమున్నాయి
కాదు.
చూడండి, భాగ్యనగర నందనవనం డేస్ పార్కు. కానీ జింకలు ఒకటి బయటికి రావట్లేదు. వస్తే చూపెడదామంటే జింకలు బయటికి రావట్లేదు. ఇక్కడ ఓన్లీ జింకలు అండ్ నెమళ్ళు మాత్రమే ఉంటాయి. ఎండ కొడుతుంది కాబట్టి అన్ని చెట్ల కింద పడుకొని ఉన్నాయన్నమాట. ఇది ఎడారిలో ఉంటాయి ఇక మొక్కలు. అది ఇక్కడ అక్కడ ఎడారిలో ఉండే మొక్కలు చూపెడుతున్నా చూడండి. ఇది ఎడారి మొక్కలు అనమాట. ఎడారిలో ఉంటాయి అన్నమాట ఈ ప్లాంట్లు,
సో
ఎడారి మొక్కలు. లైవ్లోకి వచ్చిన వాళ్ళు హాయ్ అని మెసేజ్ చేయండి. ఇదంతా అదే. ఒక సీక్రెట్ చెప్తా, ఇక్కడ ఎక్కువ ప్రేమ జంటలు మాత్రమే ఉంటారు. దీనికి ఏదో స్నానం పోసుకుంటావా అండి? అవో నెమలిలా అండి? మనుషులు కూడా అట్లనే వరుతారు. ఓ ఇక్కడికి వచ్చింది, చూపెడదాం చూపెడదాం. లైవ్లో ఉండండి. ఇప్పుడు మీకు ఒక నేను జింకను చూపెడతాను. లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైవ్ నుంచి వెళ్ళిపోకండి, ఎందుకంటే ఇప్పుడే ఒక జింక బయటకు వచ్చింది, దాన్ని మీకు చూపెడతా.
వెళ్ళిపోయింది అది. ఆయన పెట్టింది. జింక. చిన్న చిన్న నెమళ్ళు కూడా ఉన్నాయి లోపల.
యాపకాయలు తింటుంది.
అవునా?
మిరపకాయలు తింటుంది.
ఎన్ని నిమిషాలు ఉంటుంది?
ఉండని.
ఒక్కరు వచ్చిర్రు. అదే మీకైతే చాలా మంది వస్తారు.
వస్తారులే. స్టార్టింగ్ కదా. ఇంకేం.
అదైనా మా ఫ్రెండ్.
ఇంకా నీకన్నా ఒక ఫ్రెండ్ ఉంది, ఎంకరేజ్ చేసే.
అర్థం కాలే.
నీకన్నా ఒక ఫ్రెండ్ ఉంది, ఎంకరేజ్ చేసే. చెట్టు అంటే పువ్వుల మేడ, చెట్టే కదా పుడమికి నీడ. ఇప్పుడు కొన్ని సామెతలు, కొన్ని నీతులు అన్నీ చూద్దాం.
వస్తాయి.
వనవాటికలో వెలసిన ఇంద్రధనస్సులు, విరిసిన పూదోటలో ఎగిసే సీతాకోక చిలుకలు, నగరానికి ఊపిరితిత్తులు పచ్చని చెట్లు చేమలు. వనాలు, వన్యప్రాణులు మన జాతీయ సంపద. వాటిని కాపాడవలసిన బాధ్యత మనందరిది.
సిటీలో ఇంత ప్లేస్ ఉంచిరంటే గ్రేట్ అబ్బా అసలు.
అవును మరి.